నేను జగన్ వీరాభిమాని. అయితే జగన్
అంటే జగన్ వీరాభిమాని అయ్యుండి chandrababu కి ఎందుకు ఓటేశారు మీరు?
అవకాశం నేనేది వైఎస్ఆర్సీపీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా చిన్నప్పటి నుంచి. chandrababu నాయుడు నేను పరిపాలన పెద్దగా అప్పుడు చిన్నప్పుడు నాకు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. మీ ఇంటర్మీడియట్ డిగ్రీకి వచ్చాక మాకు అర్థమైంది. నేను జగన్ వీరాభిమాని. అయితే జగన్
అంటే జగన్ వీరాభిమాని అయ్యుండి chandrababu కి ఎందుకు ఓటేశారు మీరు?
అవకాశం.
నమస్తే, మీ పేరు?
నా పేరు భార్గవ్, నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను.
ఏం చేస్తారు బ్రదర్? ఎలా ఉంది బ్రదర్ ఈ పరిపాలన? ఎలా ఉంది? chandrababu నాయుడు గారు 18 నెలలు అయింది, ఎలా ఉంది అసలు పరిపాలన?
పరిపాలన బాగానే ఉందండి, బాగానే ఉంది.
ఎలా చేస్తున్నారు అసలు? అంటే కంపెనీస్ ఏమైనా తీసుకొస్తున్నారు chandrababu లేక ఏంటి?
తీసుకొస్తున్నారని చెప్తున్నారు, బట్ నాకు అంత అవగాహన లేదు దాని గురించి. ఆయన సీనియర్ రాజకీయ నాయకుడు కాబట్టి ఆయనకి అన్నీ తెలుసు, అన్నీ మంచిగా చేసుకుంటూ వెళ్తున్నాడు. అంటే నాకు తెలిసిన విషయం అది
chandrababu గారు మొన్న రీసెంట్గా చూసాం, ప్రజల్లో తిరగటం కానీ, లేదా రోడ్ల వెంట తిరిగి లేదా ఫంక్షన్స్ అవ్వటం కానీ, ఎలా ఉంది ఆయన పనితీరు? ఎలా ఉంది?
చెప్తున్నా కదండి. ఆయన చాలా సీనియర్ నాయకుడు కాబట్టి అన్నీ చేసుకుంటూ వస్తున్నాడు ఆ వయసులో కూడా. బాగానే ఉందన్నారు అందరు చాలామంది.
అంటే గతంలోనే జగన్మోహన్ రెడ్డి చేశారు, chandrababu ఏమీ చేయట్లేదు అంటున్నారు.
ఒక ఎగ్జాంపుల్ చెప్పొచ్చా?
చెప్పండి.
నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టం, వేరే వాడికి ప్రభాస్ అంటే ఇష్టం, ఇంకోటి ఎన్టీఆర్ అంటే ఇష్టం. నేను అల్లు అర్జున్ గురించి గొప్ప చెప్పుకుంటా, వేరేవాడు ప్రభాస్ గురించి చెప్పుకుంటాడు. ఇప్పుడు ఇది కూడా అవుతుంది, జగన్మోహన్ రెడ్డిని గొప్ప చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్స్ ఉన్నారు.
గతంలో జగన్మోహన్ 151 సీట్లు ఇచ్చి 11 సీట్లకు పడేశారు. మరి ప్రభుత్వ పనితీరుని బట్టి ప్రజలు ఏమన్నా రెండోసారి గెలిపిస్తారా లేక ఏంటి?
అంతా దేవుని దయ. జనాలు కూడా ఏం లేదు, మొత్తం మిషన్లే, మొత్తం మిషన్లే. జగన్మోహన్కి 150 సీట్లు ఎలా వస్తాయండి? chandrababu అసలు టీడీపీ ఫ్యాన్స్ పిచ్చ ఫ్యాన్స్ ఉన్నారు టీడీపీకి, అంత ఇదిగా ఎలా వచ్చినాయి?
అంటే
అది అందరు వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళకు ఎటువంటి రిగ్గింగ్ జరగకుండా అన్ని సీట్లు రావడం అసలు అసంభవం, అది అసంభవం. అది జగన్ అలాగే గెలిచాడు దగ్గరుండి, లేకుండా అన్ని 150 సీట్లు ఎలా వస్తాయి ఆడికి? ఆయన జరిగింది లేకుండా
బ్రదర్, మరి మనం ఓటేసే ముందు మా ప్రభుత్వం ఏ మంచి చేస్తే బాగుంటుంది, ఇలా డెవలప్మెంట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక అవగాహనతోనే ఓటేస్తుంటారు. మరి మీరు అనుకున్నట్లుగా పనితీరు అంటే మీరు అనుకున్నట్లుగానే చేస్తుందా ఈ ప్రభుత్వం లేక ఏం చెప్తారు?
50% ప్రాబ్లమ్స్ ఉన్నాయి, 50% చేసుకుంటూ వస్తుంది.
మీరు ఎవరికి ఓటేశారు గతంలో?
నేను chandrababu నాయుడుకి ఓటేసాను.
ఎందుకు?
నేను జగన్ వీరాభిమాని. అయితే జగన్
అంటే జగన్ వీరాభిమాని అయ్యుండి chandrababu కి ఎందుకు ఓటేశారు మీరు?
అవకాశం చూద్దాం. ఆల్రెడీ 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డిని చూసాం. ఈసారి chandrababu నాయుడు గారు నేను ఎప్పుడు అంటే అప్పుడు నేనేది వైఎస్ఆర్సీపీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా చిన్నప్పటి నుంచి. chandrababu నాయుడు నేను పరిపాలన పెద్దగా అప్పుడు చిన్నప్పుడు నాకు తెలియలేదు, ఇప్పుడు తెలుస్తుంది. మీ ఇంటర్మీడియట్ డిగ్రీకి వచ్చాక మాకు అర్థమైంది. సరే ఈయన ఏం చేస్తారో చూద్దామని చెప్పి నేను ఓటేస్తాను. అది మనం వేద్దాం, ఊరిని ఒకసారి ఓటేద్దాం, ఏమైతే చూద్దామని ఆయన గెలిచాడు, సంతోషం, హ్యాపీ. కొన్ని కొన్ని చేస్తున్నాడు, కొన్ని కొన్ని చేయట్లేదు, చేస్తున్నారు. ఓకే, అవి ఒక వర్గానికి హ్యాపీగా అనిపిస్తుంది, ఒక వర్గానికి బాధపడుతున్నారు.
అంటే అందరినీ సంతోష పెట్టలేము. ఇప్పుడు మనం కూడా మన ఇంట్లో వాళ్ళు కూడా అందరినీ సంతోష పెట్టలేము.
పెట్టలేకపోతున్నారు, పెట్టలేంగా, అంతే 100% అంతే.
అలాగే chandrababu గారు.
ఆయన ఇప్పుడు 100 మందిని ఒకేలా చూడండి, ఆయన చూడలేడు. ఇప్పుడు ఇంట్లో ఇప్పుడు మా అమ్మకి నేనంటే ఇష్టం, మా నాన్నకి మా తమ్ముడు అంటే ఇష్టం, మా నన్ను ఎందుకు ఇష్టపడట్లేదు అంటే వాళ్ళు కన్నారు, మనకు ఆ సంతోషం చాలు. అలాగే చేస్తాడు, చూద్దాం, ఇంకో ఉండగా ఇంకో 2-3 సంవత్సరాలు ఉన్నాయిగా, చూద్దాం.
బ్రదర్, మరేంటి అసలు ఈ ప్రభుత్వం వచ్చాక హాస్పిటల్ బిల్ కింద సీఎం రిలీఫ్ ఫండ్ కింద కొంతమంది చెక్కులు పంపిణీ చేస్తారని చెప్పి చెప్తున్నారు, అది ఎంతవరకు వాస్తవం అంటారు?
యాక్చువల్గా నాకు May 30th accident అయింది. అది బ్రెయిన్కి సర్జరీ అయింది, ఒక 7 lakhs అయినాయి హాస్పిటల్లో. అయితే ఇప్పుడు దానికోసం మా రిలేటివ్స్ చెప్తే సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేయండి, అప్లై చేయండి అంటే గద్దె రామ్మోహన్ గారు ఆఫీస్కి వెళ్ళి మా మిస్సెస్ అప్లై చేసింది. నేను అప్పుడు మంచం మీద ఉన్నాను, ఆవిడ అప్లై చేసింది. అప్లై చేసి 4 months అవుతుంది. నిన్న మొన్న కాల్ చేసి ఇట్లా చెక్స్ వచ్చినాయండి, మీరు తీసుకోవడానికి రండి అని ఫోన్ చేశారు. సో కొంచెం హ్యాపీగా ఉన్నాను. హ్యాపీ
అంటే మీ హాస్పిటల్ ఖర్చు కూడా సగం బడ్జెట్ తగ్గించినట్టే కదా?
100% తగ్గించినట్టే కదండి. 7 lakhs రాకపోయినా నాకు 1,00,000 రూపాయలు వచ్చినా నా హ్యాపీ. ఈ 7 లక్షలు కూడా మొత్తం అప్పే, నా దగ్గర రూపాయి లేదు. అందరూ కూడా వితౌట్ ఇంట్రెస్ట్ మీద నా మంచి మా ఆవిడ మంచి చూసి అందరూ తలకు లక్ష ఇచ్చి వెళ్ళారు. మొత్తం అప్పే, 7 లక్షలు అప్పే.
అంటే బాబా, మీరు ఓటేసే ముందు మాకు ఈ ప్రభుత్వం వస్తే ఈ మంచి జరుగుతుంది లేదా డెవలప్మెంట్ చూపిస్తారని చెప్పి ఒక అవగాహనతో ఉంటారు కదా, మీరు అనుకున్నట్లుగా ప్రభుత్వం పనిచేస్తుందా బాబాయ్?
ప్రభుత్వం పనితీరుకేమంటే బ్రహ్మాండంగా ఉంది. మరి యువకుడు మన పవన్ కళ్యాణ్ కూడా చాలా ఉత్సాహంగా బాగానే చేసుకుంటారు. పెద్దిరెడ్డి భాగవతం అంతా బయట పెట్టాడు కదా. మరి ఉత్సాహంగా చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. దొంగలు ఇందులో కూడా ఒక 5% ఉంటారండి తప్పుడు వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఎక్కడ సందు దొరుకుతుందో దోసుకుందామని రందిలో ఉంటారు. వాళ్ళు chandrababu కు తలనొప్పిగా ఉంటారు వాళ్ళు.
Thank you బాబాయ్.